హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ ఫార్టీ వన్. ఇంకెందుకు ఆలస్యం, మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. అనిరుద్ అలా బేబీ అని పిలుస్తూ రాజీ ముందు గారాలు పోతుంటే రాజీకి చాలా హ్యాపీగా అనిపించింది. అతని చేతులు కిందకు దించి కౌచ్ మీద కూర్చోబెట్టి డిన్నర్ వడ్డించింది. ఇద్దరూ కలిసి కొన్ని కబుర్లతో చిన్న చిన్న సరదాలతో డిన్నర్ ఫినిష్ చేశాక మళ్ళీ కన్ కళ్ళకు గంతలు కట్టి బెడ్రూమ్లోకి తీసుకెళ్ళింది. బెడ్రూమ్లోకి వెళ్ళి అతని కళ్ళగంతలు తీసి బెడ్రూమ్లో లైట్ ఆన్ చేశాక అక్కడ చేసిన బెడ్ డెకరేషన్ చూసి అనిరుద్ ఆశ్చర్యపోతూ, నా కోసమే ఇదంతా చేశావా? ఏదో ముహూర్తం అది ఇది అన్నావు కదా అన్నాడు రాజీ వైపు ఓరకంట చూస్తూ. అమ్మతో మాట్లాడాను అనిరుద్, ఈరోజు బాగుందంట అంది తలదించుకుని సిగ్గుతో రాజీ. మరి ఇంకెందుకు ఆలస్యం, తొందరగా ప్రొడక్షన్ స్టార్ట్ చేసేద్దాం అంటూ రాజీని ఎత్తుకుని బెడ్ మీదకి దూకేశాడు. ముందు ఎవరు ఇనిషియేట్ తీసుకున్నారో తెలియదు కానీ ఇద్దరూ ప్రణయకేలిలో మునిగి తేలుతున్నారు. అదర చుంబనంతో మొదలై తనువుల కలయికతో ఒకరు ఓడి ఇంకొకరిని గెలిపిస్తూ బాంధవ్య అనుభూతిని పంచుకుంటున్నారు వారు ఇరువురు. నవి అమ్ములుతో మాట్లాడతాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాక, బాబు మా అంతట మేమే డెసిషన్ తీసుకుంటున్నాం, మీ అమ్మా నాన్నకి ఏమీ ఇబ్బంది లేదు కదా అన్నారు త్రిలోక్ గారు. అవినాష్ విరక్తిగా నవ్వుతూ, ఉంటేనే కదా అంకుల్ ఇబ్బంది, నాకు ఎవరూ లేరు. మా మామయ్య నన్ను పెంచి డాక్టర్ చదివించారు, కానీ ఈ మధ్య కాలంలో ఆయన కూడా కాలం చేశారు అన్నాడు అవినాష్. అలా చెప్పేటప్పుడు అతని కంటి నుంచి రెండు కన్నీటి బొట్లు జారి నేలవాలాయి. అవినాష్ బాధని గుర్తించిన జానకి గారు అతని భుజం చుట్టూ చెయ్యి వేసి, ఎవరూ లేకపోవడం ఏంటి బాబు, మేమున్నాం కదా అని అతనికి కొంచెం ధైర్యం చెప్పింది. ఏంటన్వి ఇప్పుడు నవీ సార్ ఏమన్నారని ఇలా వచ్చేయడానికి అని అన్వితని అమ్ములు అడుగుతుంటే, అది కాదమ్ములు, ఎందుకో పెదనాన్నని జానకి పెద్దమ్మని చూస్తుంటే వీళ్ళు నా అమ్మా నాన్న అయి ఉంటే బాగుండు అనిపిస్తుంది, కానీ నవి అన్నయ్య అలా అంటే తీసుకోలేకపోయాను అంతే.
నేనేమీ బాధపడట్లేదు అని చెప్పి బాగా షటిల్ ఆడి అలసిపోయి ఉండడంతో టవల్ తీసుకుని స్నానానికి వెళ్ళిపోయింది. అమ్ములు ఒక నిట్టూర్పు విడిచి బయటకు వస్తూ ఉంటే అమ్ములు చేయి పట్టుకుని నవి రూమ్కి తీసుకెళ్లాడు నవి. ఏంటి బావా, ఎందుకు నీ రూమ్లోకి తీసుకొచ్చావు అని అమ్ములు అడగగా, హా మరదలతో కొంచెం సరసమాడదామని తీసుకొచ్చానులే అన్నాడు నవి కొంచెం వెటకారంగా. అతని వెటకారాన్ని గమనించని అమ్ములు, పో బావా, నీకెప్పుడు సరసాలే, సందర్భానుసారంగా ఏమీ చేయవు అని అతని గుండెలపై ఒకసారి కొట్టింది అమ్ములు. అబ్బా మా తల్లే, నేనెలా అన్నానో కూడా తెలియకుండా ఎలా మాట్లాడుతుందో చూడు అంటూ, ఇందాకలా నాన్న ఏమన్నారో విన్నావు కదా అన్నాడు. హా విన్నాను, నాకేమైనా డెఫ్ అనుకున్నావా వినకపోవడానికి? మనకి అన్విత వాళ్ళకి కలిపి ఒకేసారి పెళ్లి చేద్దాం అన్నాడు అని అమ్ములు అంటే, అయితే నీకు ఓకేనా? అంటే కొంచెం టైం కావాలి అని అడిగావు కదా, అందుకే అడుగుతున్నాను అన్నాడు నవి. అత్తమ్మ మామయ్య చేయాలి అనుకుంటున్నారు కదా, నాకేమీ ఇబ్బంది లేదు బావా అంది అమ్ములు. కానీ నాకుంది అని నవి అనడంతో, ఏమీ ఇబ్బంది బావా అంది అమ్ములు. ఇంకొక టూ డేస్లో నీ బర్త్డే వస్తుంది కదా, అప్పుడు నేను నీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఆ విషయాలు విన్నాక కూడా నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమైతే ఖచ్చితంగా మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు నవి. నువ్వంటే నాకు ఇష్టమే, పెళ్లి చేసుకుందాం బావా అంటుందేమో చూడు రాక్షసి. అత్తమ్మ మామయ్య చెయ్యాలి అనుకుంటున్నారు కాబట్టి చేసుకుంటుందంట అని మనసులో అనుకుంటూ, ఇప్పుడే చెప్పొచ్చు కదా బావా, నన్ను ఈ సస్పెన్స్లో పెట్టడం ఎందుకు అని అమ్ములు అంటే, కొన్ని కొన్ని విషయాల్లో సస్పెన్స్ ఉంటేనే బాగుంటుందేమో అని నాకు ఆ రోజు చెప్పాలనిపిస్తుంది అంతే అన్నాడు. సరే బావా, నేను స్నానానికి వెళ్ళాలి అని అమ్ములు వెళుతూ ఉంటే నేను కూడా రానా అన్నాడు నవి ఆమె వైపు కొంటెగా చూస్తూ. హా వస్తా వస్తావు, ఎందుకు రావు, ఈ పనులకైతే ముందుంటావు అని నవి బుగ్గగిల్లిపోతూ ఉంటే అమ్ములు చేయి పట్టుకుని బలంగా తన వైపుకు లాక్కున్నాడు నవి.
అనుకోని ఆ చర్యకి ఆమె హఠాత్తుగా అతని గుండెలపై వాలింది. ఏంటి బావా ఇది అని అతని గుండెలపై నుంచి ఆమె లేవబోతూ ఉంటే ఆమె నడుమును పట్టుకుని ఇంకొంచెం తన వైపుగా అదుముకున్నాడు నవి. అతని చేతులు ఆమె నడుముపై తాండవం చేస్తుంటే ఆమె అతని చర్యకి ఊపిరి భారంగా పీలుస్తుంది. ఆమె శ్వాసని అతను శ్వాసిస్తూ గాలికి మొహం పైన దోబూచులాడుతున్న ఆమె ముంగురులను సరిచేస్తూ ఆమె చెవిలో గుసగుసగా హస్కీ వాయిస్లో I love you అన్నాడు. మెడ మీద అతని వెచ్చని శ్వాస తగిలి ఆమె గిలిగింతలకు లోనవుతుంటే, ఓయ్ నాకు తిరిగి I love you అని ఎప్పుడు చెప్తావు అన్నాడు అదే హస్కీ వాయిస్లో. అతని వెచ్చని ఊపిరికి ఆమెలో వేడి ఆవిర్లు పుడుతూ ఉంటే ప ప పెళ్ళయ్యాక చెప్తాను అంది తడబడుతున్న స్వరంతో. నీతో I love you చెప్పించుకోవాలంటే మన పెళ్ళి వరకు వెయిట్ చేయాలా అని నవి అంటే అని మాత్రమే అంది అమ్ములు. సరే, I love you కోసమైతే పెళ్ళి వరకు వెయిట్ చేయాలి అంటూ ఆమెకు ఇంకొంచెం దగ్గరగా జరిగాడు. అతని ఊపిరి ఆమె మొహానికి తగులుతుంది. ఇంకొంచెం దగ్గరగా జరిగి ఆమె పెదవుల వైపు చూస్తూ దీనికి పెళ్ళి వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదేమో అని ఆమెను సమీపిస్తుండగా అమ్ములు కళ్ళు మూసేసుకుంది చిరుసిగ్గుతో. మళ్ళీ ఏమనుకున్నాడో ఏమో కానీ అమ్ములుని వదిలి టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు అమ్ములు వైపు చూసి నవ్వుతూ. అతని నుండి ఏ చర్య రాకపోవడంతో కళ్ళు తెరిచి చూసిన అమ్ములుకి ఎదురుగా నవ్వి కనిపించకపోవడంతో బాత్రూంలోంచి వస్తున్న షవర్ సౌండ్కి స్నానానికి వెళ్ళాడు అని అర్థం చేసుకుని తను కూడా స్నానానికి వెళ్ళిపోయింది. కాఫీ డే నుంచి బయటకు వచ్చిన శ్రీకర్ రమణాని ఒక రహస్య స్థావరంలో దాచి ఆ ఫైల్ తీసుకుని తన పై ఆఫీసర్స్తో మాట్లాడడానికి ఏసీపీ ఆఫీస్కి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఏసీపీని కలిసి తన దగ్గర ఉన్న ఫైల్ని ఏసీపీ ముందర పెట్టాడు శ్రీకర్. అతను ఆ ఫైల్ని ఒక ఐదు నిమిషాలు చూశాక శ్రీకర్ ఏసీపీ ఇద్దరూ ఒక అరగంట మాట్లాడుకున్నారు. తర్వాత శ్రీకర్ ఏసీపీ ఆఫీస్ నుంచి వచ్చి తన స్టేషన్కి వెళ్ళిపోయాడు.
మధ్యరాత్రిలో ఒళ్ళంతా నొప్పులుగా అనిపిస్తూ తన పైన ఎవరో వేగంగా కదులుతూ ఉన్నట్టు అనిపిస్తుంటే బలవంతంగా కళ్ళు ఓపెన్ అవ్వకపోయినా ఓపెన్ చేసి మరీ చూసింది భువనేశ్వరి. కళ్ళు తెరిచి చూసిన భువనేశ్వరికి ఆమె పైన అర్ధనగ్నంగా ఒక పరాయి మగాడు ఉండడం చూసి తట్టుకోలేక అతన్ని బలంగా బెడ్ మీద నుంచి కిందకు నెట్టేసి ఆమె వంటిపై అస్తవ్యస్తంగా ఉన్న చీరను పొందిగ్గా చుట్టుకుని బెడ్ మీద నుంచి లేచి అతని వైపు కోపంతో చూస్తూ చెంప మీద రెండు పీకింది. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.